హలో అండి, నేను మీ Navya. Welcome to my channel Navya's kitchen adventure. ఈరోజు మనం birayani గిన్నె లేకున్నా birayani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రైడ్ ఆనియన్స్లో 1 టీ స్పూన్ కారం, 1 tea spoon salt, 1 teaspoon dhaniya powder, 1 teaspoon jeera powder, 1 teaspoon garam masala powder వేసి 1 కప్పు కట్ వేసి మిక్సీ పట్టుకోవాలండి. eggs బాయిల్ చేసుకొని పీల్ అవుట్ చేసి eggs ని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న eggs లో మిక్సీ పట్టుకున్న ఈ ప్యూరీని వేసి మ్యారినేట్ చేసుకోవాలండి. మ్యారినేట్ చేసుకునేటప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి 20 మినిట్స్ పక్కన ఉంచాలండి. రైస్కి ప్రిపేర్ చేసుకుందామండి. ఒక బౌల్ పెట్టి వాటర్ వేసి ఆల్ గరం మసాలా ఇంగ్రీడియంట్స్ వేసుకొని 1 టీ స్పూన్ సాల్ట్, కొత్తిమీర, పుదీనా వేసి వాటర్ హీట్ అయ్యే వరకు మూత పెట్టి ఉంచాలండి. మళ్ళీ బిర్యానీకి ఇంకొక బౌల్ తీసుకొని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక all garam masala ingredients, green chilli, coriander, mint వేసి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక టమాటా ముక్కలు వేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక టమాటా ముక్కలు వేసి ఫ్రై చేసుకున్నాక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న eggs ని ఇందులో వేయాలండి. వేసి మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ ఇవి కుక్ అయ్యేలోపు మళ్ళీ వాటర్ బాయిల్ అయి ఉంటాయండి. బాయిల్ అయిన వాటర్లో రైస్ వేసుకోవాలండి. నేను హాఫ్ కేజీ రైస్ తీసుకున్నానండి, birayani రైస్.
రైస్ 70% కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. లెమన్ వేస్తున్నానండి. లెమన్ వేయడం వలన రైస్ అనేది పొడిగా వస్తుందండి. 70% రైస్ కుక్ అయ్యాక eggs లో వేయడమేనండి. వేసి చపాతీ పెనంపై పెట్టి 5 minutes high flame, 10 minutes low flame cook చేసుకొని ఇలా బరువు పెట్టుకోవాలండి. birayani రెడీ అండి. చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Thanks for watching.